हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఒంగోలు జాతి ఆవు అనేది బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఏ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగవచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. సో మీరు ఆవులు ఏదైనా వీడియోస్ ఎంత నీట్గా పంపిస్తారో అంత తొందరగా అప్లోడ్ చేసుకోగలం, లేదంటే అప్లోడ్ చేయలేమండి, గుర్తుపెట్టుకుంటారనేసి ఆశిస్తున్నాను. సో ఇది వచ్చేసి టాప్ క్వాలిటీ ఒంగోలు జాతిది పేదూడ అండి, ఫీమేల్ కాల్ఫ్ అనేసి చెప్పినారు. దీని వయసు వచ్చేసి ఒక సంవత్సరం వయసు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. సో బ్రీడింగ్ కోసంగా మనకు తోటల్లో, డైరీల్లో ఎవరైనా ఇళ్ళ కాడ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు. టాప్ క్వాలిటీ ప్యూర్ ఒంగోలు జాతి పేదూడ, ఒక సంవత్సరం వయసు గలదండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉంది, లోకల్ నుంచి. సో దీని ధర వచ్చేసి ఇరవై ఐదు వేలు ఫైనల్ ప్రైస్, బేరం లేకుండా ఇరవై ఐదు వేలు అనేది బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి బేరంతో, బేరం అయితే ఏం లేదు ఇక్కడ, ఫైనల్ ప్రైస్ అనేసి చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు చెక్ చేసుకునేసి ఆవును అనేది తీసుకోవచ్చు. I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు ఉండాలి.